ఉదయం పూటే చేయాలి వెలిగించడం, రాత్రి కూడా చేస్తాం, అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం చేస్తాం. ఇలాంటి పనులు చేయకండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్, వెయ్యి చేతులు కలిగిన ఆ దేవర కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన, అని తలుచుకుంటే చాలు, హృతం నష్టంచ లభతే. మన దగ్గర దొంగిలించబడినది అంటే మన కొట్టి పట్టుకెళ్ళినది కాదు, మనకి రావాల్సింది రానివ్వకుండా చేయడం కూడా దొంగతనం కిందే సమ. హృతం నష్టంచ, నష్టం అంటే మన పొరపాటు వల్ల కావచ్చు, లేదా ఇంకో కారణం చేత పోగొట్టుకున్నది, ఆ సంపద వచ్చి తీరుతుంది. ఇది మగవాళ్ళు చదవచ్చు, ఆడవాళ్ళు చదవచ్చు, పుణ్యస్త్రీలు చదవచ్చు, పెద్దవాళ్ళు చదవచ్చు. ఈ దీపం పెట్టడానికి అభ్యంతరాలు లేవు లేవు. అయ్యా మేము ఇంత చదువుకోలేమంటుంటారు కొంతమంది. కొంచెం.